నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక స్టోరీ చెప్దామని మీ ముందుకు వచ్చాను. కానీ నాకు ఇప్పుడు కొంచెం ఫేవరిష్గా ఉంది, కోల్డ్గాను ఉంది. ఈ వీడియో ఎంతవరకు చెప్పగలనో లేదా అందుకని ముందే చెప్తున్నాను. ఎందుకంటే నిన్న నిమజ్జనం జరిగింది కదా వినాయకుడిని, ఐదో రోజు మా అపార్ట్మెంట్లో తీశారు. ఇక నిన్నంతా హోమము, పూజ, వినాయకుడిని కదిలించడము. తర్వాత మా అపార్ట్మెంట్లోనే పెద్ద ట్యాంక్ ఉంది కదా, వాటర్ ట్యాంకు, ఆ ట్యాంకుని డెకరేట్ చేసి అందులో నిమజ్జనం చేసేసారు. ఇక అది మొక్కలకి వేసుకోవచ్చు కదా, ఎక్కడికో తీసుకుపోయి పొల్యూట్ అయిన నీళ్ళలో ఎందుకు వేయడము వినాయకుడిని అలా చేశారు. ఇక ఆ సంబరాల్లో భాగంగా పెద్ద చిన్న అని లేకుండా రంగులు పూయడం, నీళ్లు చల్లుకోవడం ఒకరి మీద ఒకరు, ఇట్లా సంబరంగా చేశారు. అప్పుడు కాస్త బాగానే ఉంది కానీ పిల్లలు పెద్దలు అందరం కలిసి చేయడం. ఇక నైట్ అయ్యేసరికి నాకు తలనొప్పి అట్లా వచ్చింది. పొద్దున్నే నేను వీడియో చెప్పగలనా అనుకొని ఒకసారి దేవుడికి దండం పెట్టుకునేసి మీ ముందుకు వచ్చి కూర్చున్నాను స్టోరీ చెప్పడానికి. ఇప్పుడైతే స్టోరీ స్టార్ట్ చేస్తాను. రాజశేఖరం పెద్ద కొడుకు ఇంట్లో ఉన్నాడు. ఆయన ఎందుకున్నాడు? రాజశేఖరానికి ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు అమెరికాలో చదివి అక్కడే జాబ్ వచ్చింది. వచ్చి ఇక్కడ లవ్ చేసిన నార్త్ అమ్మాయితో పెళ్లి చేసుకొని అమెరికాలో సెటిల్ అయిపోయినాడు ఇప్పుడు. ఇక ఉండేది పెద్ద కొడుకే ఇక్కడ ఊర్లో. 11 రోజుల క్రితం తన భార్య చనిపోయింది, సావిత్రి. సావిత్రి చనిపోయింది. దిన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పెద్ద కొడుకింటికి వచ్చున్నాడు ఆయన. ఇల్లు అన్నీ వదిలేసుకొని ఇక్కడ వచ్చున్నాడు. టౌన్లో జాబ్ చేసుకుంటూ ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. ఇద్దరు చిన్న పిల్లలు, 8 ఏళ్ళు 10 ఏళ్ల పిల్లలు ఇద్దరు వాళ్ళకి. ఆ ఇల్లు 2 బెడ్రూమ్ల ఇల్లు, పిల్లలకి, తనకి, తన భర్తకి. ఇక ఈయనకి మధ్యలో హాల్లోనే అడ్జస్ట్ అయిపోవాల్సి వచ్చింది. ఆ రోజు రాత్రి ఏడుస్తూ కనిపించింది భార్య, చనిపోయిన తన భార్య సావిత్రి. అప్పుడు ఆయన అనుకుంటాడు, నువ్వెందుకు ఏడవాలి, నేను కదా ఏడవాల్సింది. 56 ఏళ్ళు కూడా నిండక ముందే బాగా అంతా చేసావు, పని చేసావు, అన్నం తిన్నాము, మంచిగా మాట్లాడుకున్నాము, రిటైర్ అయిపోయిన డబ్బులతోటి ఎక్కడెక్కడికి వెళ్ళాలి అనుకున్నాము. ఆయనకి 62 సంవత్సరాలు, ఆమెకి 56 సంవత్సరాలు. చుట్టాలిళ్ళకి అందరి దగ్గరికి పోయేసి, టూర్ పోయేసి అన్నీ తిరగాలని అనుకున్నాము. కానీ ఏ ఒక్కటి నెరవేరకుండా చెప్ప పెట్టకుండానే వెళ్ళిపోయావు నన్ను వదిలేసి అని ఆయన కల్లో మాట్లాడుతున్నాడు భార్యతోటి. ఉన్నట్టుండి ఒక్కసారిగా మెలకు వస్తుంది. వచ్చేసరికి భార్య లేదు, భార్య లేదు. ఇక అదే జ్ఞాపకాలతోటి ఆయన ఆలోచిస్తూ పడుకొని నిద్రపోయి ఎండబడేదాకా లేలేకపోతాడు హాల్లో పడుకొని. ఇక పెద్దగా కోడలు మాటలు వినిపిస్తాయి అన్నమాట. ఇంకా ఎంతసేపు నిద్రపోతారు, లేపండి అనని అరుస్తుంది ఆ కోడలు. అప్పుడు ఈయనకి మెలకు వస్తుంది, కోడలు ఏందో అరుస్తుంది అనని. తర్వాత టీ తెచ్చి ఇస్తుంది ఆమె. ఆ టీ తాగితే తన భార్య ఇచ్చినట్టు లేదు. 40 ఏళ్ల కాపురంలో ఆమె పెట్టిన టీకి అలవాటైపోయి కోడలు ఇచ్చిన టీ ఆయనకు నచ్చలేదు. సరే ఏదో తాగాను అనుకొని ఆ హాల్లో ఉండే కామన్ బాత్రూంలోని స్నానాలు అన్నీ కానిచ్చుకొని టిఫిన్ చేసేసి ఇక అలా బయటికి పోదాము పార్క్ దాకా అని చెప్పి నడుచుకుంటూ వెళ్తాడు, ఏమీ తోచక. అక్కడికి పోతే ఆయనకి అక్కడ కూడా ఎవరు ఫ్రెండ్స్ లేరు. సరే కాసేపు కూర్చొని ఆ బెంచ్ మీద వచ్చేస్తాడు ఇంటికి. వచ్చేసరికి వాకిట్లో బెల్ కొడదాం అనుకునే సమయానికి ఇవి మాటలు వినిపిస్తుంటాయి అన్నమాట, కోడల మాటలు. మీ తమ్ముడికి ఇంటి మీద లోన్ తీసుకొని మీ నాన్న రిటైర్ అయిపోయిన డబ్బులతో తీర్చేశాడు. అంటే ఇంటి మీద లోన్ తీసుకొని అమెరికాకు పంపించాడు పై చదువులకి. ఇప్పుడు ఆ డబ్బులు తీర్చడానికి ఆ రిటైర్ అయిపోయిన డబ్బులు ఖర్చు పెట్టారు కదా, మిగతా డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బుల్లో లెక్కలు కట్టేసి చదువులకి ఎంత అయిందో ఏమో మనకి ఇచ్చేయమనండి, మనం వేరే ప్లాట్ తీసుకుందాము అని అంటాడు. దానికి ఈ కొడుకు అరుస్తాడనమాట. ఇప్పుడు తొందర ఏమైంది కొత్త ప్లాట్కి అని అరుస్తాడు భార్యని. ఇది ఆయన బయట నుంచి వింటాడు. విన్న తర్వాత మళ్ళా వెనక్కి పోయి ఆ బెంచ్ మీద కూర్చుంటాడు. కాసేపు కూర్చొని ఆలోచిస్తాడు, ఏంటి ఇల్లు అమ్మేసి వాళ్ళకి ఇద్దామా, 4 బెడ్రూమ్లు ఇల్లు తీసుకుంటే నేను ఒక బెడ్రూమ్లో ఉంటాను, ఆ తర్వాత ఎప్పుడన్నా ఊర్లో ఉండే ఇల్లు అమ్మేసి ఆ పొలం అన్నీ అమ్మేసేసుకొని వచ్చేసి ఇక్కడే టౌన్లో ఉందామా, ఆ తర్వాత 4 బెడ్రూమ్లు ఎప్పుడైనా అమెరికా నుంచి కొడుకు వచ్చినా ఒక బెడ్రూమ్ ఉంటుంది అన్న ఆలోచనతో ఆయన ఆలోచిస్తాడు. మళ్ళా తన భార్య పెంచుకున్న మొక్కలు, తనకి జాబ్ చేసేటప్పుడు వచ్చిన డబ్బులతోటి ఒక చిన్న ఇల్లు కట్టించుకుంటాడు. అంటే మొక్కల కోసంగా ఆమె వదిలేసుకుంది కాస్త స్థలం, 2 రూములు, ఒక బాత్రూము, వరండా, కిచెను ఇట్లాగా కట్టించుకుంది. కట్టించుకొని ఆ చుట్టుపక్కల మొక్కల్ని పెంచుకుంటుంది అనమాట ఖాళీ స్థలంలో. దీనికే ఇంద్రభవనం లాగా మురిసిపోయే నా భార్యని ఈరోజు ఈ ఇల్లు అమ్మేస్తే నా భార్య మనసు శాంతిస్తుందా అని మళ్ళా ఆయనకు బాధేస్తుంది. బాధేసి మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాడు. కొడుకుతో చెప్తాడు, రే నేను ఇంటికి వెళ్తాను రా అని అంటాడు. ఈ కొడుక్కి అర్థం అవుద్ది, నాన్న ఏదో విన్నట్టున్నాడు ఈ తన భార్య మాట్లాడిన మాటలు అనుకొని, ఎందుకు నాన్న ఇప్పుడు వెళ్ళడం అంటే, లేదురా ఆ మొక్కలు ఏమన్నా ఏమైపోయినాయో ఏమో చూడాలి, చాలా రోజులు అయింది కదా నేను వచ్చి కానీ వెళ్తాను అంటాడు.
అని ఒక పొడవు నోట్బుక్ ఉంది కదా, లాంగ్ బుక్, ఆ రెండు తెచ్చి కోడల చేతిలో పెట్టి, అమ్మ దీంట్లో మీ అత్తగారు చనిపోయేదాకా అన్ని లెక్కలు రాశారు, మీ వారికి కానీ మీ మరిదికి కానీ ఏమేమి ఖర్చులు పెట్టారు ఏందోనని, ఇక మీకు 6 లక్షలు బాకీ ఉన్నాను నేను, 6 లక్షలు నాకు డబ్బులు వస్తాయి కదా రిటైర్ అయిపోయిన డబ్బులు, ఆ డబ్బులు వచ్చిన తర్వాత అవి ఇచ్చేస్తాను మీకు అని చెప్పని అప్పగింతలు పెట్టేసి వెళ్ళిపోతాడు ఆయన. కొడుకు అర్థమైపోద్ది ఈ భార్య ఇట్లా అన్నది అని. ఇక ఆయన ఏం చేయగలడు, భార్య చాటు భర్త కదా, అందుకని గమ్ముగైపోతాడు. ఇప్పుడు ఎందుకు నాన్న అంటే కూడా నువ్వు ఆయన లేదు నేను వెళ్ళాలరా అని వెళ్ళిపోతాడు. ఇక నేరుగా ఇంటికి పోయి తలుపు తీస్తాడు. తలుపు తీసేసరికి గుండెల్లో పిండేసినట్టు అయిపోద్ది. ఆ ఇల్లు చూడడము, ఆ వాతావరణం చీకటిగా, తలుపులన్నీ మూసేసి కిటికీలన్నీ మూసేసి ఇక పెరటి వాకిలు తీస్తాడు. ఆ వాకిట్లో కూడా నువ్వు వెనక చెట్లు, ఆ చుట్టుపక్కల ఉండే చెట్లన్నీ తిరిగి చూస్తాడు. అన్నీ వాడిపోయి ఉంటాయి చెట్లన్నీ. ఇక పెద్ద చెట్లు ఉన్నాయి కదా, నిమ్మ చెట్టు, మామిడి చెట్టు ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఈ చెట్లు మాత్రం పెద్దవి కాబట్టి బాగున్నాయి. కొడుకు దగ్గరే ఉన్నా కానీ మనిషికి అంటే వాకిలి చిమ్మి నీళ్ళు జల్లి ముగ్గు వేయడానికి, మొక్కలకు నీళ్లు పట్టడానికి పని మనిషికి డబ్బులు ఇచ్చేవాడు. ఆ లక్ష్మి నీళ్లు పోసేది కాదు. చూడు, ఆ లక్ష్మికి డబ్బులు ఇస్తున్నా కానీ మొక్కలకు నీళ్లు పోయలేదు, ఇల్లు చిమ్మలేదు, వాకిలి చిమ్మలేదు, ఎక్కడ చెత్త అట్లాగే ఉంది అనుకొని ఆయన, అయినా నేనే వదిలేసి నా భార్య పెంచుకున్న మొక్కల్ని ఇంటిని వెళ్ళిపోంగా తన్నెందుకు అనాలే అని మనసులో సర్ది పెట్టుకుని ఆయన ఆ లక్ష్మిని పిలిపిస్తాడు పనిలోకి. పని మనిషి వచ్చే లోపల ఈ మొక్కలకు కాస్త నీళ్లు పోసి వాటిల్ని కాస్త దాహాన్ని తీరుస్తాడు. ఆ పని మనిషి వచ్చేసి ఇల్లు వాకిలని దుమ్మంతా దులిపేసి ఇక బెడ్షీట్లన్నీ మార్చేసి శుభ్రం చేసేసి వెళ్ళిపోద్ది. ఇక నుంచి రోజు రా పనికి అని చెప్తాడు ఆయన. ఈ గిన్నెలు కడిగేసి ఇల్లు వాకిలి చిమ్మి మొక్కలకు నీళ్లు పట్టేసి అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఈయన మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకుంటాడు. కూరగాయలు తెచ్చుకొని ఏదో కాస్త కూర వండుకుంటాడు, పచ్చళ్ళు తెచ్చుకుంటాడు, టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి తెచ్చుకొని వండుకున్నాడు. వండుకొని ఆకేసుకొని ఇసరాకేసుకొని కూర్చుంటే ఆయనకి ఆకలి అవ్వట్లేదు, భార్య గుర్తొస్తుంది మాటి మాటికి. ఇక ఏదో తిన్నామంటే తిన్నాము అనుకొని తిని లేస్తాడు. ఇట్లా ఒక 10 రోజులు గడుస్తుంది. ఎప్పుడు భార్య ఉన్నట్లుగానే గుర్తు రావడము, ఒకటే భారంతో బతికేస్తున్నాడు ఈ 10 రోజులుగా. ఇక ఏం చేసుకుంటున్నాడు, ఏం తింటున్నాడు, ఏంది ఈ జీవితం, ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది, 56 ఏళ్ళకి ఏ జబ్బు లేదు, ఏమీ లేదు అని రకరకాలుగా ఆలోచించుకుంటూ ఈయన ఈ ఒంటరి జీవితం ఎలా సాగాలి అనుకుంటూ ఆయన బాధపడుతూ ఉంటే ఒకరోజు ఒక చిన్న గొంతు అమ్మా అని పిలుస్తుంది అనమాట. పిలిచేసరికి ఎవరా అని చెప్పి తలుపు తీసి చూస్తాడు. ఒక చిన్న పిల్లోడు, 7 ఏళ్ల పిల్లోడు మాసిపోయిన బట్టలతోటి నిలబడి ఉంటాడు. నిలబడి, బాబుగారు అంత అన్నం ఉంటే పెడతారా నాకు అని అడుగుతాడు వాడు చిన్నగా. అడిగేసరికి ఈయనకు మనసు ద్రవించిపోద్ది. ఎందుకంటే ఆ మాసిపోయిన బట్టలతో ఆ చిన్న వయసుతో బక్కగా చిక్కిపోయి ఉన్నాడు వాడు. ఆడిని పిలిచి పెడతాను రా అని చెప్పని ఆ పెరట్లో బావి దగ్గర బకెట్లో నీళ్లుంటే ఒక టవలు ఇచ్చి పంపిస్తాడనమాట. సోప్ ఇచ్చి మొహం కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని రాపో అన్నం పెడతాను అని చెప్పాడు. ఆ తర్వాత వాడు పోయి మొహం కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఆయన పెరట్లో ఆకు అరిటాకు కోసుకొచ్చి ఆకులో అన్నము టమాటా పచ్చడి అవి పెట్టి నెయ్యి అయిపోతుంటే నాకు నెయ్యి వద్దు అయ్యగారు అంటాడు. అంటే వేసుకోరా, నెయ్యి వేసుకుంటేనే నీకు ఆ పచ్చడిలోకి బాగుంటుంది టేస్ట్గా, తిను అని అంటాడు. వాడు తింటాడు. తిన్నాక తర్వాత ఆయన చేసిన కూరలు అవి పెడితే కడుపు నిండా గబ్బా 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 తినేస్తాడు వాడు. ఎంత ఆకలితో ఉన్నాడో, ఎన్ని రోజుల నుంచి ఉన్నాడో ఆయనకి తెలవదు. ఈ పిల్లోడు శుభ్రంగా తిన్నాక ఆ తర్వాత ఆ అబ్బాయిని అడుగుతాడు, ఏంరా మీ అమ్మా నాన్న ఏమయ్యారు ఏంటంటే చెప్తాడు, మా నాన్న తాగుబోతూ మా అమ్మని పట్టుకొని గొడవ పెట్టుకొని కొట్టాడు. ఆ కొట్టడం ఆమె పోయి ఆ రోలు మీద పడి తల పగిలిపోయింది, చనిపోయింది. మా నాన్నని పోలీసులు పట్టుకుపోయారు, ఇప్పుడు నేను ఒంటరివాడిని అయిపోయాను అని చెప్తాడు. బాబుగారు మీ ఇంట్లోనే నేను ఉంటాను, మొక్కలకు నీళ్లు పోస్తాను, ఆకులు అవన్నీ చెత్త అంతా ఏరేస్తాను, మీరు చెప్పిన పని అంతా చేస్తాను, ఇక్కడే ఉండేదా, అన్నం పెట్టండి చాలు నాకు అని దీనంగా అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయి అంత దీనంగా అడిగేసరికి ఈ పెద్ద ఆయనకి చాలా బాధేస్తుంది. ఈ 62 ఏళ్ల వయసులో నేను ఎవరు తోడులేరే నాకు అని నేను ఇంత బాధపడుతున్నానే, 7 ఏళ్ళు లేదు నిండా వాడికి, వాడికి తల్లి లేదు, తండ్రి లేడు, తినడానికి తిండి లేదు, ఏమీ లేదు. ఈరోజు వాడు బాధ ముందు నా బాధ ఎంత అనుకొని ఆయన, నేను ఒక పని చెప్తానురా, నువ్వు నా దగ్గరే ఉండు, నేను నిన్ను మంచి స్కూల్లో వేస్తాను, చదువుకుంటావా అంటే వాడు సంతోషంగా కళ్ళు మెరిసిపోతాయి, చదువుకుంటాను అంటాడు. సరే అని వాడిని వాళ్ళ మనవడి బట్టలు ఉంటే ఇంట్లో పాతవి పోయి స్నానం చేసేసి రాపో, పోయి సాయంత్రం మనం బుక్స్ బట్టలు తెచ్చుకుందాం అని చెప్పని వాడిని స్నానానికి పంపిస్తే వాడు స్నానం చేసేసి ఆ బట్టలు వేసుకుంటాడు. ఇద్దరు కలిసి సాయంత్రం షాప్కి వెళ్ళేసి వాడికి బుక్స్, పిల్లోడికి బట్టలు అవన్నీ తీసిస్తాడు ఆయన. వాడు పదే పదే ఆ బుక్స్ చూసుకొని మురిసిపోతా ఉంటాడు. ఏం పేరురా నీ పేరు అంటే నా పేరు చంద్ర అని చెప్తాడు. అప్పుడు ఈయన నా జీవితంలో ఒక చంద్రుడిలాగా చల్లగా వచ్చావురా అనుకొని మనసులో సంతోషపడి ఇక ఆ పిల్లోడిని దగ్గరికి తీసుకొని వాడిని స్కూల్కి పంపిస్తా, వాడిని రెడీ చేయడం కానీ ఇట్లా ఈ పనుల్లో పడిపోయి కాస్త మర్చిపోతాడు. నిద్రపోయే సమయంలో మళ్ళా భార్య చనిపోయిన రోజు ఎలా ఉందో అలాగే కల్లోకి వస్తుంది అనమాట. కల్లోకి వచ్చి ఇక దిగులు పడబాకండి, ఇంకా సంతోషంగా ఉండండి, నేను వెళ్ళొస్తాను అని చెప్పొద్దు ఆ భార్య. చనిపోయిన రోజు ఏం చీర కట్టుకుందో, చేతికి గాజులు ఏం వేసుకుందో, మధ్యలో ఏం వేసుకుందో, అటు ఇటు బంగారు గాజులు, మధ్యలో ఏ రంగు గాజులు వేసుకుందో ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. ఆయన ఒక్కసారిగా సావిత్రి అని పిలుస్తాడు పెద్దగా. వెంటనే మెలకు వచ్చేస్తుంది. తిరిగి చుట్టూ చూస్తే భార్య ఉండదు. ఆ పక్కనే వాడు ప్రశాంతంగా నిద్రపోతుంటాడు పిల్లాడు. అప్పుడు అనుకుంటాడు, ఇది కలలాగుంది, నా భార్య నాకు పంపిన తోడులాగుంది పిల్లాడు అనుకొని ఆయన మనసులో సంతోషపడతాడు. ఆ తర్వాత ఒకరోజు వాళ్ళ కొడుకు వస్తాడు. వచ్చి, నాన్నగారు ఈ వయసులో నీకెందుకు ఈ కష్టం, ఈ పిల్లాడిని చాకడం అంటే ఎంత బాధ్యత ఉంటుంది అని అంటే, లేదురా నాకు దేవుడిచ్చిన తోడు వాడు, వాడిని చూసుకుంటూ ఆ పనుల్లో పడిపోయి నేను మర్చిపోతాను మీ అమ్మని, నాకు వాడు ఉండాల్సిందే అని కొడుకు చెప్పి పంపిస్తాడు. అప్పుడు ఆయన పిల్లోడిని చూసుకుంటూ మళ్ళా కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అంటే ఒక తోడు లేని జీవితం ఎలా ఉంటుంది, ఎంత కష్టంగా ఉంటుందో అది ఆలోచించుకోవాలి. ఇక ఆడవాళ్ళు భర్త లేకపోతే ఎలా బ్రతుకుతారు అని వాళ్ళకి ఉంటాయి. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడడము, వాళ్ళని తక్కువ చేసి చూడడము, ఇట్లాంటివన్నీ చేసినప్పుడు వాళ్ళకి బాధలు ఉంటాయి. కానీ వాళ్ళు కాస్త అంటే కాస్త బయట ప్రపంచంలో పోవడము, మనుషులతో మాట్లాడడము, ఎవరికన్నా చెప్పుకొని బాధపడడము ఇలాంటివి చేస్తారు. మగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరు తోడు లేరంటే పిచ్చి పెట్టినట్టు అయిపోద్ది భార్య లేని భర్తలకి. అందువల్ల ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండేసరికి అసలు జీవితం అంటేనే బరువు అయిపోయింది. ఈ పిల్లోడు ఒక చక్కని ఆధారంలాగా ఆయనకు వచ్చి చిక్కాడు కాబట్టి ఇక వాడిని చాక్కుంటూ ఆయనకు వచ్చే పెన్షను, ఆయన ఏం పేదవాడు కాదు కదా, అన్నీ ఉన్నాయి ఆయనకి. కాకపోతే ఈ ఆశతోటి కోడలు ఇలా మాట్లాడింది కదా, అది మనసుకు కష్టమైంది. ఆయన ఉన్నన్ని రోజులు ఉండిపోతారు కానీ తెలుసుకోలేరు కొందరు పిల్లలు. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు ఫ్యూచర్ గురించి ఆలోచించరు. ఇప్పుడు ఈ కథ ద్వారా పెళ్ళయి భార్యాభర్తలుగా ఉంటారు కదా, చిన్నపిల్లల తల్లులు తండ్రులు కానీ వాళ్ళు ఈ కథలో ఆ వయసు వచ్చినప్పుడు మన జీవితం ఎలా ఉంటుంది అని ఆలోచించుకోవాలి. ఏ మగాడైనా కానీ ఆడపిల్లైనా కానీ చివరిలో ఒంటరిగానే మిగలాలి, ఒంటరిగానే వచ్చి ఒంటరిగానే మిగలాలి. ఈ భాగ్యానికి పెద్దవాళ్ళని బాధ పెట్టకుండా మనం బాగా చూసుకుంటే తరతరాలుగా మనకి బాగుంటుంది, అంటే మన పిల్లలు కూడా బాగుంటారు అన్న ఉద్దేశంతో ఈ కథ నిజంగానే చదివి మీకు చెప్తూ దీంట్లో నీతి మటుకు నేను చెప్తున్నాను. ఎందుకంటే అతని బాధ ఆ వయసులో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. భార్య లేని బాధ, ఇట్లా ఓదార్పు లేని మనిషి పక్కన ఎవరు లేకపోతే ఆ భర్తకు మాత్రమే తెలుస్తుంది, అంటే ఆ మగాడికి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళకి ఆ వయసులో ఏం కావాలి, వాళ్ళకి ఒక మాట కావాలి, మంచి మాట కావాలి, ఆలంబనగా కష్టం సుఖం చెప్పుకోవడానికి. ఇక చివరి జీవితం ఆ పిల్లోడితో ముగించుకోవాలి అనుకున్నాడు ఆయన. ఈ కథ మీకు కనుక నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఓపికంటే రేపు వీడియోతో వస్తాను, లేకపోతే రేపు సెలవు తీసుకుంటాను. ఈ రోజుకైతే ఉంటానండి.